నా అల్ల మౌలాలి, నా భక్తగిరి బావ పంజాన్ బాబులు, నా ఎల్లయ్య కోల పెదగుట్ట సాదుల్లా దండాలు సాదుల్లా నీకు.
బాల నా అల్ల మౌలాలి బాల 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 బాలి బాల మల్ల దేవుళ్ళ బాల బాల బాలి బాల బాల బాలి
నా మలకి సాబులారా దండాలు నా తండ్రి, నా బాడే సాబులు బంగారు సాబులు ఆబురన్ సాబులు దండాలు నా తండ్రి, దండాలు నా తండ్రి నీకు.
నా తల్లి బాల
నన్నెల్లది ఇంద్రి వేరు
నన్నెల్లది ఎల్లి బాల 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 బాలి బాల బాల
నా పేట పోషవ్వ, నా పేట పోషవ్వ బెంగోడవన మందు, నా జంజ నారాయణ, నా కదిలే పాపయ్య గుంటాల నా తల్లి, నా గజ్జెలవ్వాగు ఆడెల్లి పోషవ్వ నీకు దండ దండాలు, నా దండి ఉలియమ్మ, నా దండి ఉలియమ్మ నీకు దండ దండాలు తల్లి.
దండ దండాలే బాల రామ నా సంతమంకాలి రామ బాల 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 బాలి రామ హయ్యన్న మానాయ బాల రామ త్రయలు మాయా బాల బాల గంగ బాల బాలి బాల రామ సయ్యమ కచ్చమ్మ బాల
నా సందమంకాళి రాయ, నా సందమంకాళి ధర్మర్ల ఉన్నది, నా అంజనేయుడు ధర్మారం పోషవ్వ నీకు దండ దండాలు, సంగపేట భీమయ్య తండ్రి. ఆసిన గంగ పెదగంగ రాయ, గంగ పెదగంగ నా ఏడు పాయాల, నా గంగ రావమ్మ దండాలు నా గంగ, చండాలు నా గంగ దుర్యామ కంచవ్వ తల్లి. పాదాన దండాలు తల్లి,
బాల దండాలే బాల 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 బాల
నెండూరి నా తల్లి, ముత్యాల పోషవ్వ, ముత్యాల పోషవ్వ సాయిల సంబయ్య, సాయిల సంబయ్య 10,000 దండాలు, ముప్పాల చెట్టుకు 10,000 దండాలు, నా దండి ముత్తలవ్వ అయ్యయ్య మహారాజా అన్నేల దేవవ్వ, అన్నేల దేవవ్వ సాయము ఉండాల ఐదన్న మహారాజా రామ,
బాల రామ రాజోతి మహారాజా బాల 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 అయ్యో పాడు బాల
రాజోతి మహారాజా రామ, నా దండి రామయ్య, నా దండి రామయ్య అయ్యయ్య మహారాజా నా గండి ఎనుమందు, నా గండి ఎనుమందు నన్నుగా పాడు తండ్రి. అయ్యయ్యో మహారాజా రామ,
అయ్యయ్యో మహారాజా బాల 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 రామ రాజన్న బాల అల్లో రామ కొండగట్టు వనమల్లో రామ బాల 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 రామ యములోన రాజన్న బాల రామ యములోన రాజన్న బాల
కరపూరి నర్సయ్య, కరపూరి నర్సయ్య పాదాన దండాలు, పాదాన దండాలు ఇక నన్నుగా పాడు కరపూరి నర్సయ్య తండ్రి. కొండగట్టు వనమల్లు తండ్రి, కొండగట్టు వనమల్లు నీకు దండ దండాలు, నల్గొండ నరసింహులు నీకు దండ దండాలు, నా పెళ్లి నర్సయ్య నీకు దండ దండాలు, ఎములోడ రాజన్న తండ్రి, అరే ఎములోడ రాజన్న తండ్రి ఇక నన్నుగా పాడు తండ్రి.
నన్నైతే కాపాడు తండ్రి బాల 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 బాలి.
నా బద్ది పోషవ్వ ఎములోడ పోషవ్వ నా బద్ది పోషవ్వ ఇక నన్నుగా పాడు, నా దండి భీమయ్య ఇక నన్నుగా పాడు బలిరే రామా.
ఐదవతి మహారాజా, ఐదవతి మహారాజా తిరుపతిలా ఉన్నది గోవిందు స్వామికి గోపాల స్వామికి నా పాప నష్టము నా తండ్రి మంగమ్మ తల్లి
బాల బాల బాలి బాలి బాల బాల నా తల్లి మంగమ్మ తల్లి
నా మంగపట్నం కోనేకు
అయ్యయ్యో మానాజ బాలి
10,000 దండాలు మీకు.
పదివేల దండాలే బాల
ఆ గోవిందు స్వామికి శరణు శరణు నా పాప నష్టము శరణు.
గోపాల స్వామికి స్వామి నా పాప నష్టము శాను నా వెంకటేశులు బాల రామ నా వెంకటేశ్వర బాల
ఆ తిరుపతిలా ఉన్నది తండ్రి నా వెంకటేశులు, నా వెంకటేశులు తండ్రి ఇక నన్ను కాపాడు తండ్రి.
నన్నైతే కాపాడు రామ
ఇక ఎల్లది యావా నన్ను
ఎల్లా దిగాల బాల
పాదాన దండాలు తండ్రి.
బాలాన దండాలు బాల రామాయణి బాల
ఐదోతి మహారాజా రామ ఆ సమ్మక్క సారక్క తల్లి
పదివేల దండాలు బాల
పాదాల దండాలు తల్లి.
బాలాన దండాలు బాలి రాజోతి మహారాజా బాల బాల మహారాజా బాలే బాల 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 రాజుకు బాలే రాజుకు బాలే కాళీ బాల చెప్పాలయ్యో మహారాజా బాలే
ఆ రాజోతి మహారాజా రామ ఆకాశ దండాలు అయ్యయ్యో మహారాజా నా కట్టమై శివ్వ, నా కాలమై శివ్వ, నా గెట్టుమై శివ్వ, నా బృదుమై శివ్వ, నా కిల్లమై శివ్వ. పాదాన దండాలు బెదిరాలు పెద్దమ్మ కాటోమ రాజుకు సేవంతు రాజుకు నా కామంకాలి నా బావ వీరప్ప తండ్రి పాదాన దండాలే నీకు.
పాదాల దండాలే బాల
శివగంగ బేగంగ రాయ ఆ పాదాన దండాలు తల్లి.
అయ్యన్న మహారాజా బాల పాదాల దండాలు బాలే బాలే బాల బాలే బాల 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 బాల
నా పేట మల్లయ్య, నా పేట మల్లయ్య, తలపురము మల్లయ్య, నా ప్రభు మల్లయ్య, నడికోడ మల్లయ్య, నడికోడ మల్లయ్య, తలపురము మల్లయ్య ఇక నన్ను కాపాడు తండ్రి.
నన్నైతే కాపాడు బాల
ఆ సింతోలి మల్లయ్య తండ్రి, ఆ నా ముదిగే మల్లయ్య తండ్రి
మల్లయ్య బాల రామ ముదిగే మల్లయ్య బాల
అయ్య నన్ను కాపాడు తండ్రి.
మళ్ళీ కాపాడు బాల
ఆ నీకు దండ దండాలు నీకు.
దండ దండాలే బాల
ఆ పెద్ద ప్రభు మల్లయ్య తండ్రి,
ప్రభు మల్లయ్య బాల నానా సంత మల్లయ్య బాల బాల అగ్గి మల్లయ్య బాల బాల కాపాడు బాల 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 బాలి నా తల్లి బాల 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 బాలి నాయకో నారాయణ బాల
నా సంత మల్లయ్య తండ్రి, నా గంప మల్లయ్య, నా అగ్గి మల్లయ్య, ఆ పుంటికూర మల్లయ్య ఇక నన్నుగా పాడు. కొమురవెల్లి మల్లయ్య ఇక నన్నుగా పాడు. నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, నా అన్న నాగన్న, తమ్ముడ కల్దేవుడా, భూమి మీద బూదుల్చి నా సత్త నారాయణ దేవి, నాయకో నారాయణ మృతి,
నాయకో నారాయణ బాలి
నా దండి గణేశ రారా ఇక నన్ను కాపాడు తండ్రి.
నా తండ్రి గణేశరావు మళ్ళీగా పాడే రామ
నా దండి గణేశ తండ్రి పాదాన దండాలు నీకు.
సయ్య బాలి పలాన దండాలే బాల రాజోతి మహారాజా బాల నేను ఏమంట చెప్పాలా బాల బాల బాలి బాలి బాల బాల బాల
ఐరోతి మహారాజా రామ అయ్యామంట ఎప్పుడు నేను అయ్యయ్యో మహారాజా, రాజన్న మహారాజా, నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, నా అన్న నాగన్న, అయ్యయ్యో మహారాజా ఎద్దరుగులా పుట్టి నా తల్లి,
రామ
నా నల్ల ఓ తల్లి.
నల్ల పోచమ్మ బాల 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 నా బాల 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 బాల
నందిపేట పలుగుట్ట, నందిపేట పలుగుట్ట, ఐదవతి మహారాజా, నందిపేట గరిబాబా, వంద పలున్న నా పోషమమ్మాడు మారం పెళ్ళున్న రైమాను సాబులు పాదాన దండాలు నా సిద్ధాపులున్న నా మలికి సాబులే రామ.
నా మలికి సాబులే రామ.
పాదాన దండాలు నీకు
నీ పాదాల దండాలు బాల.
10,000 దండాలు నీకు.
10,000 దండాలే బాల.
అరమూరి బాజన్న అరమూరి బాజన్న అరమూరి సిద్ధులయ్య నా నల్ల ఓ శవ్వ అయ్యయ్య మహారాజా నా శరం పుల్రున్న నా శిలకాలం వాకే రామ.
బాల బాలి బాల బాల బాలి బాల పాదాల దండాలే బాల.
పాదాన దండాలు నీకు
పాదాల దండాలే బాల.
ఇక నన్ను కాపాడు తండ్రి
మళ్ళీ కాపాడే రామ.
బాల్కొండ మల్లయ్య దేవుడా
పల్కొండ మల్లయ్య రామ.
నా షిరిడి సాయిబాబానేమో ఆ పాదాల దండాలు నీకు.
నా సిరి సాయి బాబా బాలి. ఏ పాదాల దండాలే బాలి.
ఆ బొంబైలా ఉన్నదే రామ నా దండి మాలచ్చు అమ్మ నీకు పాదాన దండాలు తల్లి పాదాన దండాలు ఇక నన్ను కాపాడు తల్లి.
నా చిన్న దండాలే బాల. ఐదన్న మహారాజా బాల. పాదాల దండాలే బాల. ఐదన్న మహారాజా బాల.
నాది మల్లన్ని బాబా నాది మల్లన్ని బొంబైలా ఉన్నది దేవుడా చల్ నా పంచ పాండాలే రామ మమ్మల్ని కాపాడు తండ్రి నా ఇట్టాలే చూడారా ఇక నన్ను కాపాడు తండ్రి.
మల్లయ్య బాబా ముంబైలో మల్లయ్య బాబా నా పచ్చ పన్వాలే రామ. మమ్మల్ని కాపాడే రామ. నా ఇట్టాలే సున్నా బాల. నా తండ్రి కాలే బాల.
అయ్యయ్యో మహారాజా రామ
ఐదన్న మహారాజా బాల.
ఎల్లుల్ల ఎల్లవ్వ ఎల్లుల్ల ఎల్లవ్వ వెల్గంటి ఎల్లవ్వ బోధూన మెల్లవ్వ బోధూన మెల్లవ్వ కార్గామ ఎల్లవ్వ పూసాయి ఎల్లవ్వ ఇక నన్ను కాపాడు తల్లి తల్లి పూసాయి ఎల్లవ్వ తల్లి ఆ కార్గామ ఎల్లవ్వ తల్లి అయ్యా తాళం బేతాళుడు రా ఇక నన్ను కాపాడు తండ్రి.
బాల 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 బాలి బాల బాలి. మళ్ళీ కాపాడే తల్లి. సాయి ఎల్లమ్మ బాల. సర్గామ ఎల్లమ్మ బాల. హైదన్న మహారాజా బాల. అయ్యనేమి సయ్యారే బాల.
కాకుండా ప్రభు ఎల్లవ్వ తల్లి
ఏ కొలబరు ఎల్లమ్మ బాల.
మా ఊర ఎల్లవ్వ తండ్రి ఆర్యానుక ఎల్లవ్వ తల్లి
ఏ మౌరామ ఎల్లమ్మ బాల. రేణుక ఎల్లమ్మ బాల.
ఇక నన్ను కాపాడు తండ్రి.
సాయి ఎల్లమ్మ రామ బాల.
పూసాయి ఎల్లవ్వ ఎల్లుల్ల ఎల్లవ్వ జలపురము ఎల్లవ్వ నా ఇంటి ఎల్లవ్వ పాదాన దండాలు ఇక నన్ను కాపాడు తండ్రి.
బాలి బాల బాల బాల. నా తల్లి మైసారే రామ.
అమ్మో దేవుడా కన్నమ్మ దేవుళ్ళారా
నా కన్నమ్మ దేవుళ్ళ రామ.
పొన్నమ్మ దేవుళ్ళారా
ఐదన్న మహారాజా బాల.
60 కొట్టాది నా అయ్య నాకేమో 30 కొట్టాది నా మూను నాకేమో 70 కొట్టాది దేవుళ్ళలానేమో పాదాన దండాలు నీకు
బాల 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 బాలి బాల. తల్లి పాదాల దండాలే బాలి.
పాదాన దండాలు నీకు పాదాన దండాలు ఇక నన్ను కాపాడు తండ్రి.
తల్లి పాదాల దండాలు బాల. కాపాడు బాలి.
నన్నెల్లది యావ తండ్రి
నన్నెల్లది యావ బాల.
ఐదోతి మహారాజా రామ
బాలి.
కన్నమ్మ దేవుళ్ళ రామ
కొండమ్మ దేవుళ్ళ బాల.
10,000.
30 దేవతలు ఏం చేసిండు?
ఎందుకు?